కృష్ణప్రసాద్ అమ్మగారు శారదాకి ఫోన్ చేయగానే చెప్పండి అత్తయ్య గారు అని అంటూ ఉంటుంది శారద. నా కొడుకు మనందరినీ వదిలేసి వెళ్ళిపోయాడమ్మా అంటూ గుండెలు బాదుకుంటూ ఏడుస్తూ ఉంటుంది ఆ పెద్దావిడ. ఆ మాట విన్న శారద కుప్పకూలిపోతుంది. ఒక్కసారిగా షాక్ అయి కింద కూలబడిపోయి ఏడుస్తూ ఉంటుంది శారద. అప్పుడే అక్కడికి వచ్చిన భూమి శారద ఏడుస్తూ ఉండడంతో వెళ్ళి దగ్గర కూర్చొని ఏమైందత్తయ్యా అని అడుగుతూ ఉండగా, మీ మామయ్య మనందరినీ వదిలేసి వెళ్ళిపోయాడమ్మా అని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. ఫస్ట్ విని షాక్ అయిన భూమి పక్కనే కూలబడి ఏడుస్తూ ఉంటుంది. మరోవైపు kp శవాన్ని తెల్లగుడ్డతో చుట్టి ఇంట్లోకి తీసుకొస్తారు. kp శవం దగ్గర మీరా, బామ్మ, చెర్రీ, బిందు అందరూ కూర్చొని ఏడుస్తూ ఉంటారు. శరత్చంద్ర కూడా పక్కనే నిలబడి ఉంటాడు. అప్పుడు అపూర్వాని బెదిరిస్తున్న kpని శరత్చంద్ర షూట్ చేస్తాడు. అది వెళ్ళి డైరెక్ట్గా kp గుండెల్లో దిగుతుంది. దాంతో kp ఒక్కసారిగా కింద కూలబడిపోతాడు. అది చూసి శరత్చంద్ర కూడా షాక్ అవుతాడు. అపూర్వ కూడా చూసి షాక్ అయి ఆ తర్వాత శరత్చంద్రని అలా చూస్తూ ఉండి మనసులో సంతోషపడుతూ ఉంటుంది. జరిగింది తలుచుకొని kp శవాన్ని చూసి శరత్చంద్ర కూడా బాధపడుతూ ఉంటాడు. ఏడుస్తున్న భూమి శారద దగ్గరికి గగన్ వచ్చి ఏమైందమ్మా అని అడుగుతూ ఉండగా శారద మీ నాన్న మనందరినీ వదిలేసి వెళ్ళిపోయారా అని అనగానే గగన్ కూడా షాక్ అవుతాడు. ఇదంతా నాటకమా? అపూర్వ కుట్ర బయట పెట్టడానికి kp ఆడే నాటకమా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.